Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారా? ఈరోజు శుక్రవారం కదండి. ఈ యొక్క శుక్రవారం దినమున శక్తివంతమైన ప్రార్థన చేయబడుతుంది. ఈ ప్రార్థన మీరు వినుచున్నప్పుడు మీలో ఉన్నటువంటి ప్రతి వ్యాధి నుంచి, రోగము నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని స్వస్థపరచునై ఉన్నారు. అదే విధముగా మీకు కలుగుతున్నటువంటి ప్రతి బంధకము నుంచి విడుదల, శాపం నుంచి, పాపం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు విడుదల చేయనై ఉన్నాడు. ఈ ప్రార్థన మీరు వినుచు అనేక మందికి వినిపించండి. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చూద్దాము. మత్తయి రాసినటువంటి సువార్త 8వ అధ్యాయము 13వ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. అంతటా యేసు, ఇంక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. ఈ యొక్క వాక్య భాగము మనం గమనించినట్లయితే యేసు ప్రభుకి శతాధిపతికి మధ్య సంభాషణ జరుగుతుంది. శతాధిపతి అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి దగ్గర ఒక దాసుడు ఉంటాడు. ఆ దాసునికి పక్షవాయువుతో మిగులు బాధపడుతూ ఉంటాడు. అప్పుడు శతాధిపతి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో బాధపడుచున్నాడు అన్నప్పుడు వెంటనే యేసుక్రీస్తు ప్రభువారు, నేను వచ్చి వారిని స్వస్థపరచెదను అని అతనితో చెప్పినప్పుడు అప్పుడు వెంటనే శతాధిపతి ఏమంటాడంటే, ప్రభువా, నీవు నా ఇంటికి రావటానికి నేను పాత్రుడు కాను అంటాడు. ఆ మాటకి యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగానో ఆశ్చర్యపడి, ఇజ్రాయేలు ప్రజలలో ఇంతటి విశ్వాసము కలిగినటువంటి వ్యక్తిని నేను చూడలేదు అని అంటాడు. అప్పుడు వెంటనే యేసుక్రీస్తు ప్రభువారు ఆ శతాధిపతితో అంటారు ఏమని, అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీవు అవునుగాక అని శతాధిపతితో చెప్పిన వెంటనే ఆ గడియలోనే ఆ దాసుడు స్వస్థత నొందెను. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఆ పక్షవాయువుతో బాధపడుతున్నటువంటి ఆ దాసుడిని తాకలేదు, కానీ ఆ దాసుడి మీద చేయుంచి ప్రార్థన చేయలేదు. కానీ ఆ శతాధిపతిలో ఆ అధికారంలో ఉన్న అధికారిలో ఉన్నటువంటి ఆ శతాధిపతిలో ఉన్నటువంటి విశ్వాసమును చూచి, నీ విశ్వాసము నీ దాసుని స్వస్థపరచును అని ఇక్కడ సెలవిచ్చుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము మనం వినుచున్నప్పుడు, ప్రార్థనలో మనము ఏకీభవిస్తున్నప్పుడు మనకు విశ్వాసము కలుగుతుంది. ఆ విశ్వాసము ఏం చేస్తుందంటే, ఆ విశ్వాసము మనల్ని స్వస్థపరుస్తుంది. ఆ విశ్వాసము మనకి ధైర్యపరుస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు కూడా ఏ వ్యాధి చేత ఉన్నారు, ఏ బాధ చేత ఉన్నారు, ఏ రోగము చేత ఉన్నారు, ఏ బంధకాల చేత మీరు ఉన్నారు, ఈ ప్రార్థనలో నువ్వు ఏకీభవిస్తున్నప్పుడు, ఈ ప్రార్థనలో మీరందరూ ఏకీభవిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని స్వస్థపరచునై ఉన్నాడు. మీ విశ్వాసము మిమ్మల్ని స్వస్థపరచనై ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తున్నప్పుడు నేను ఒక్కొక్క వ్యాధిని గురించి, ఒక్కొక్క రోగమును గురించి నేను ప్రార్థన చేస్తున్నప్పుడు మీరందరూ ఏకీభవించండి. మీకు ఎక్కడ బాగలేదో మీ యొక్క కుడి హస్తము ఆ భాగములో ఉంచుకొని, పరిశుద్ధాత్మదేవా నన్ను తాకుదేవా, నన్ను స్వస్థపరచు పరిశుద్ధాత్మదేవా అని విశ్వాసముతో మీరు అడగండి. మీ యొక్క విశ్వాసము నా యొక్క విశ్వాసము ఏకమై పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని స్వస్థపరచనై ఉన్నాడు. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు. దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ యొక్క లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి నా తండ్రి మేము ప్రార్థన చేయుచుండగా మా ప్రార్థన మీరు వినమని అడుగుచున్నాను. పరిశుద్ధాత్మ దేవా, టవర్ నుంచి ప్రార్థన చేయుచుండగా నేను మా ప్రవ్వా ఈ ప్రార్థన ఎంత మంది వింటున్నారో వినబోతున్నారో మా ప్రవ్వా వారికి నా తండ్రి విడుదల స్వస్థత కలుగునుగాక మా ప్రవ్వా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎంతమంది నా తండ్రి వ్యాధి చేత, బాధ చేత, రోగము చేత, కష్టాల చేత, నిందల చేత, అవమానముల చేత మా ప్రవ్వా ఆయా బంధకాల చేత పట్టి ఆయా పీడిస్తున్నారో, బాధపడుతున్నారో, నిరుత్సాహముతో ఉన్నారో, నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామములో నా తండ్రి వారికి ఉన్నటువంటి నిరుత్సాహమును దూరము చేసి వారికి నా తండ్రి ఉత్సాహమైన జీవితాన్ని మీరు ఇవ్వమని అడుగుచున్నాను. ఈ ప్రార్థనలో వారు ఏకీభవిస్తున్నప్పుడు నా తండ్రి, ఈ ప్రార్థనలో వారు నా తండ్రి వారి సమస్య నీకు చెప్పుచున్నప్పుడు నా తండ్రి వారికి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా స్తోత్రం నాయన. వారు విశ్వాసముతో నా తండ్రి నీ పాదాల దగ్గర ఆయా కూర్చొని ప్రార్థన చేయుచుండగా విశ్వాసముతో నా తండ్రి మేము నా తండ్రి మా చేతులు ఆయా నీ వైపు ఎత్తి ప్రార్థన చేయుచుండగా నా తండ్రి ఆయా మాకు విజయమును దయచేయమని అడుగుచున్నాను. సాతాను బలమంతటి మీద మాకు విజయాన్ని దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవా, నీ ప్రియ బిడ్డలని మీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నానయ్యా. ఎంతమంది హార్ట్ ప్రాబ్లంతో బాధపడుచున్నారు, గుండె వ్యాధులతో, గుండె జబ్బులతో బాధపడుచున్నారు, నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో వారికి స్వస్థత కలుగునుగాక ప్రభువా. వారి యొక్క హార్టును, వారి యొక్క గుండెను మీరు తాకమని అడుగుచున్నానయ్యా. ఎంతమంది లంగ్స్ ప్రాబ్లం చేత, లివర్ ప్రాబ్లం చేత, కిడ్నీ ప్రాబ్లం చేత బాధపడుచున్నారో మా ప్రభువా, అయా వారిని మీరు తాకమని అడుగుచున్నాను. అయా వారి లంగ్స్ ని మీరు తాకండి మా ప్రభా, వారి యొక్క లివర్ ని మీరు తాకమని అడుగుచున్నాను. అయా ఎంతమంది కిడ్నీ ప్రాబ్లం చేత బాధపడుచు అయా ఎంతో వేదనతో బాధపడుచున్నటువంటి ప్రతి బిడ్డని మా ప్రభా నీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నానయా.
ఆయా కిడ్నీ ప్రాబ్లం నుంచి వారికి విడుదల దయచేయండి, స్వస్థతను దయచేయమని అడుగుచున్నాను. ఇప్పుడే ఈ క్షణమే నా తండ్రి వారి కిడ్నీలను మీరు తాకమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎంతమంది క్యాన్సర్ వ్యాధి చేత బాధపడుచున్నారో క్యాన్సర్ వ్యాధి నుంచి వారికి విడుదల దయచేయమని అడుగుచున్నానయా. ఎయిడ్స్ వ్యాధి చేత, HIV వ్యాధి చేత మా ప్రభువా బాధపడుచున్నారు, నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామములో నా తండ్రి వారికి నా తండ్రి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా స్తోత్రం నాయన. ఎంతమంది క్యాన్సర్ వ్యాధి చేత బాధపడుచున్నారు ఆయా యేసు నామములో ఆయా ప్రతి క్యాన్సర్ నుంచి విడుదల స్వస్థత కలుగునుగాక మా ప్రభువా. నీ ప్రియ బిడ్డలకి మా ప్రభువా ఎంతమంది గడ్డల చేత బాధపడుచున్నారో ఈ ప్రార్థన వినుచున్నప్పుడే నా తండ్రి వారి యొక్క గడ్డలు పగిలిపోవునుగాక మా ప్రభువా స్తోత్రం నాయన. పరిశుద్ధాత్మదేవా మీరు వెళ్ళండి, మీరు తాకండి ఆయా మీ యొక్క ఆయా తాకిడి వారికి దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఎంతమంది చర్మ వ్యాధుల చేత బాధపడుచున్నారు ఆయా వారి యొక్క చర్మమును మీరు తాకమని అడుగుచున్నానయా. ఎంతమంది సోరియాసిస్ ప్రాబ్లంతో బాధపడుచున్నారు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో వారికి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా. ఆయా థైరాయిడ్ వ్యాధి చేత, బీపీ వ్యాధి చేత నా తండ్రి ఆయా హైపర్ టెన్షన్, PCOD problem చేత బాధపడుచున్నారు మా ప్రభువా. నీ ప్రియ బిడ్డలనందరినీ నా తండ్రి నీ సన్నిధానానికి తీసుకుని వచ్చుచున్నాను. ఆయా వారికి అందరికీ నార్మల్ రిపోర్ట్ వచ్చుటకు కృపను దయచేయండి. ఆయా బీపీని, థైరాయిడ్ని, హైపర్ టెన్షన్ని నా తండ్రి ఆయా ప్రతి ఒక్కటి నా తండ్రి మీ స్వాధీనమును ఉంచుకోమని అడుగుచున్నాను. సాతాను కలుగ చేయుచున్న ప్రతి వ్యాధులు నా తండ్రి ఆయా ఈ యొక్క దినమున నా తండ్రి ఆయా విడుదలవునుగాక మా ప్రభువా స్తోత్రం నాయన. ఎంతమంది స్త్రీలు నా తండ్రి ఆయా PCOD ప్రాబ్లంతో బాధపడుచున్నారో, PCODతో ప్రాబ్లంతో బాధపడుచున్న ప్రతి ఒక్క స్త్రీ యొక్క గర్భమును మీరు తాకి ఆయా ప్రాబ్లం నుంచి విడుదలవుటకు వారిని స్వస్థపరచమని అడుగుచున్నాను. వారికి నార్మల్ రిపోర్ట్ వచ్చుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఎంతమంది పిల్లలు లేకుండా గర్భసంచిని కంట్రోల్ చేయుచుండా ప్రతి ఒక్క ఈవిల్ స్పిరిట్ ను నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామములో ఆయా బంధకము నుంచి విడుదల అవునుగాక మా ప్రభువా స్తోత్రం నాయన. కీలు నొప్పులు, నరాల నొప్పులు నా తండ్రి, గ్యాస్ట్రైటిస్ నా తండ్రి వ్యాధి చేత బాధపడుచున్న ప్రతి బిడ్డకి నా తండ్రి విడుదలవుటకు కృపను దయచేయండి. ప్రతి ఒక్క వ్యాధి నుంచి విడుదల, ప్రతి ఒక్క రోగము నుంచి విడుదల, ప్రతి ఒక్క రుగ్మత నుంచి విడుదల, ఆయా దీర్ఘకాలిక వ్యాధుల చేత బాధపడుచున్న నీ ప్రియ బిడ్డలను మా ప్రభువా మీరు స్వస్థపరచమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఏ విధముగా శతాధిపతి మా ప్రభువా తన దాసుడికి నా తండ్రి పక్షవాయువు కలిగి ఉన్నదని మీ దగ్గర మనవి చేసుకున్నప్పుడు అయా మీరు నా తండ్రి వారిని స్వస్థపరిచారయ్యా. ఆ శతాధిపతికి ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి మా ప్రభువా దేవా మీరు స్వస్థతనిచ్చారు నా తండ్రి. ఈ ప్రార్థన వినుచుండగా, ఈ ప్రార్థన ఏకీభవిస్తున్నప్పుడు వారికి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా స్తోత్రం నాయన.
ఆయా స్పాంటలైటిస్ చేత బాధపడుచున్న ప్రతి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. ఆయా బంధకము నుంచి ఈ యొక్క ఉదయకాల సమయంలో నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో వారి యొక్క బంధకాల నుంచి విడుదల అవునుగాక మా ప్రభువా, స్తోత్రం చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మదేవా, మీకు వందనాలయ. సహాయము చేయండి. ఈ ప్రార్థన మీరు విని నా తండ్రి, ఆయా మీరే వెళ్ళి ఆయా మీ బిడ్డలను స్వస్థపరచమని అడుగుచున్నాను. ఆయా మంచి ఆయువు ఆరోగ్యాన్ని మీరు దయచేయమని అడుగుచున్నాను. ప్రతి శాపము నుంచి విడుదల, ప్రతి పాపము నుంచి విడుదల, ఆయా త్రాగుడు నుంచి విడుదల, ఆయా వ్యసనముల నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. సాతాను కబంధ హస్తాల్లో ఎంతమంది చిక్కుకొని ఉన్నారో ప్రభువా, వారిని దాని యొక్క కబంధ హస్తాల నుంచి యేసు నామములో నీ ప్రియ బిడ్డలకి నా తండ్రి స్వస్థత ఆయా విడుదల అవునుగాక మా ప్రభువా, స్తోత్రం నాయన. నీ ప్రియ బిడ్డలందరినీ నా తండ్రి మీ యొక్క హస్తము చేత భద్రపరచమని అడుగుచున్నానయ్యా. నీ కౌగుల్లో ఉంచుకోమని అడుగుచున్నానయ్యా. స్తోత్రం నాయన. ఈ ప్రార్థన వినుచున్నప్పుడే ప్రతి ఒక్క వారిలో నా తండ్రి నీ యొక్క ఆత్మ చేత అభిషేకింపబడుటకు కృపను దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. నీ ప్రియ బిడ్డలందరినీ మీ సన్నిధానానికి తీసుకుని వచ్చుచున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో వారిని స్వస్థపరిచినందుకు వందనాలు, వారికి విడుదల చేసినందుకు వందనాలు, వారి యొక్క బంధకముల నుంచి విడుదల చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయా ఈ ప్రార్థన అనేక మందికి రీచ్ అవుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. మీరు వెళ్ళండి అయా. ఈ యొక్క టవర్ నుంచి అనేక మంది నా తండ్రి అయా స్వస్థపడుటకు కృపను దయచేయండి. అనేక మంది రక్షింపబడుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.